VVD న్యూస్కు స్వాగతం. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని నంద్యాల ఆర్టీసీ డిపో ఆవరణలో N.M.U నాయకులు సోమవారం నిరాహార దీక్ష నిర్వహించారు. One by two thousand nine circular అమలు చేయాలని, నైట్ సర్వీస్ అలవెన్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందలకు పెంచాలని, అక్రమ సస్పెన్షన్లు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. పదోన్నతుల ప్రక్రియ చేపట్టాలని, ఎలక్ట్రికల్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, పాత వైద్య విధానాన్ని అమలు చేయాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంస్థాపరంగా వేతనాలు చెల్లించాలని కోరారు.
దేవారెడ్డి గారి నాయకత్వం! ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్.
ప్రజలందరికీ నమస్కారం. ఆర్టీసీలో లేడీస్ సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా లీవ్ ఇవ్వడం లేదు. కనీసం రెండు రోజులు లీవు, నెలకు రెండు రోజులు లీవ్ కూడా ఇవ్వలేదు. ఏమన్నంటే అధికారులను కలవండి, అ- అధికారులను కలవండి అంటే డ్యూటీ ఇవ్వాలి. అందరూ యాభై ఏళ్ళకు పైనే ఉన్నారు. లేడీస్ ఉన్న వాళ్ళందరికీ ఓటీలు లేకుండా సింగిల్ డ్యూటీ ఇవ్వాలి. చాలా ఇబ్బంది పడుతున్నాము ఈ ఏజ్ లో రెండు రోజులు డ్యూటీ చేయాలంటే. ముఖ్యంగా ఇది గమనించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రెండో రోజు రెండో రోజు నిరాహార దీక్షలు కొనసాగుతున్నవి. ఈరోజు హాజరైన అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు మన ధర్నా కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది సర్కులర్ ఇంప్లిమెంట్ చేయకపోవడం డిపోల్లో, దానివల్ల చిన్న చిన్న విషయాల్లో కండక్టర్ సోదరులు సస్పెండ్ కావడము, టిమ్ము డ్రైవర్లు కానీ, దానివల్ల చిన్న చిన్న పది రూపాయలు, ఇరవై రూపాయలు మిస్సింగ్ కలెక్టర్ కూడా సస్పెండ్ చేస్తున్నారు. కావున ఈ సర్కులర్ను, ఇచ్చిన సర్కులర్నే అది ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అట్లే ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మనం రెండో రోజు నిరా- అట్లే నాలుగేళ్ల నుంచి గవర్నమెంట్లో కలిపినాము. గవర్నమెంట్ కలిపినాక ఇంతవరకు ప్రమోషన్ అనేది లేదు. నాలుగేళ్ల నుంచి ముప్పై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు చేసి కూడా ఇంతవరకు ఆర్టీసీలో కండక్టర్లుగా, డ్రైవర్లుగానే కొనసాగుతున్నారు. అన్ని పోస్టులలో ఖాళీలు ఉన్నాయి. పని భారం ఎక్కువైంది. ఒక్క పోస్టు కూడా భర్తీ చేయడం లేదు. కావున దానికి ముఖ్యంగా ప్రతి పోస్టు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు కండక్టర్ అయితే, డ్రైవర్లు అయితే, ఏ ఏడీసీలు అయితే, పైన డిఎంల పోస్టుల కాంచి అన్ని ఇన్ఛార్జ్ పాలన కొనసాగుతున్నవి. ఈ పద్ధతికి స్వస్తి పలికి తొందరగా రిక్రూట్మెంట్ చేసి ఇంకా ఉద్యోగం కల్పించాల్సిన పోయి గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పిస్తే చాలా ఉద్యోగాలు ఉన్నాయి ఆర్టీసీలో. కాబట్టి గవర్నమెంట్ తొందరగా నిర్ణయం తీసుకొని ఉద్యోగాలు కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లానే అట్లనే మిగతా సరుకు మనం ఇప్పుడు గ్యారేజ్లో కొత్త బస్సులు వచ్చినాయి, లేటెస్ట్ టెక్నాలజీ బస్సులు వచ్చినాయి. కానీ ఉండే మెకానిక్లకు ట్రైనింగ్ లేదు, దాని గురించి అవగాహన లేకుండా స్టాఫ్ తగ్గిపోయినారు, అంతా రిటైర్మెంట్ అయినారు. కానీ ఎవరిని స్టాఫ్ని తీసుకోవడం లే, లేకుంటే ఏదో కాంట్రాక్ట్ బేస్ తీసుకోవడము, వాళ్ళతో చేపిస్తే బస్సులు ఎంతవరకు మన్నిక వస్తాయి, అది అందరికీ తెలిసిన విషయమే. రెగ్యులర్గా ఎంప్లాయీస్ తీసుకోవాలా, గ్యారేజ్లో కూడా ఫుల్ఫిల్ చేసి కొత్త బస్సులు ఇచ్చి కొత్త బస్సులు తెప్పించుకొని ప్రజలకు మంచి సౌకర్యం కలిగించవలసిందిగా అట్లా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అలా చాలా సమస్యలు ఉన్నాయి లేడీస్ డ్యూటీల విషయంలో అయితేమి, లీవుల విషయం అయితేమి.
అందరికీ నమస్కారము. National Mazdoor Unity Association A P రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు నంద్యాల డిపో నందు ఈరోజు అనగా రెండో రోజు నిరాహార దీక్షలు జరుగుతున్నవి. ఎందుకంటే పేరుకేమో ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేసినామన్నారు, కానీ ఉద్యోగులను చేశారు, కార్పొరేషన్లో ఆర్టీసీ అలాగే ఉంది, సంస్థ అలాగే ఉంది. కాబట్టి సంస్థకు సంబంధించిన సమస్యలు కష్టాలే ఉద్యోగులకు కూడా ఆపాదిస్తున్నారు. పేరుకు గవర్నమెంట్ ఉద్యోగులమైనామే కానీ రెండు వేల పంతొమ్మిది సర్కులర్ ఒకటి ఉంది. ఆ సర్కులర్ చూసిన పై అధికారులు కొంతమంది ఏం చేశారంటే ఆర్టీసీ వాళ్ళు ఈ విధంగా ఉంటే పని చేయరు అనే ఒక దుర్బుద్ధితో ఆ సర్కులర్ను పక్కన పెట్టి వాళ్ళ సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి నాయకులకు తప్పుడు సమాచారం అందిస్తూ ఉద్యోగులను వేధిస్తూ ఉన్నారు. మాకు రావాల్సిన బకాయిలు అయితేనేమి, రావాల్సిన డిఏ అయితేనేమి, ఇవన్నీ కూడా టోటల్గా ప్రభుత్వానికి ఒక సమాచారం అనేది కరెక్ట్గా లేకుండా ఆర్టీసీ నుంచి ఆర్టీసీ ఉద్యోగులను వేధింపులకు గురి చేస్తున్నారు. ఈ విధంగా జరుగుతున్నందువల్ల రాష్ట్ర కమిటీ శ్రీ శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరావు గారు అయితేనేమి, మా సెక్రటరీ మా ప్రెసిడెంట్ రమణారెడ్డి గారు అయితేనేమి, మా జోనల్ సెక్రటరీ శ్రీ చెన్నారెడ్డి గారు అయితేనేమి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెలకొన్న అంటే మొదటిసారి రెడ్ బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన చేయడం జరిగినది, మరియు స్లోగన్స్ ఇస్తూ నిరసన చేయడం జరిగినది, మరి గేట్ ధర్నా నిర్వహించడం జరిగినది. చివరి విడతగా ఈ విధంగా నిరాహార దీక్షలకు పిలుపు ఇవ్వడం జరిగినది. నిన్న జరిగిన కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరిగినది. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున కార్మికులు హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతున్నది. కాబట్టి మేము ముఖ్యంగా కోరేది ఏమంటే ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వం గుర్తెరిగి, అధికారులు గుర్తెరిగి వాళ్ళ సమస్యలను తీర్చినప్పుడే ఆర్టీసీ లాభాల బాట పడుతుంది. ఆర్టీసీ సంస్థ యందు మేము కూడా ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.